కాపాడండి.
గాజా ప్రజల ప్రాణాలని
కాపాడండి, కాపాడండి.
గాజాపై యుద్ధాలు ఆపాలి.
వద్దు.
గాజాపై యుద్ధాలు గాజాపై యుద్ధాలు గాజాపై యుద్ధాలు గాజాపై సామ్రాజ్యవాదాల ఒత్తిడి గాజాపై సామ్రాజ్యవాదాల ఒత్తిడి గాజాపై సామ్రాజ్యవాదాల ఒత్తిడి గాజాపై సామ్రాజ్యవాద ఒత్తిడి గాజా ప్రజలకు రక్షణ.
ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. నశించాలి. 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 సంవత్సర కాలంగా ఈ యొక్క యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ఈ యుద్ధం యొక్క ఉద్దేశం అమెరికా సామ్రాజ్యవాద దేశం ఈ యొక్క ప్రపంచవ్యాప్తంగా తన గుప్పిట్లో పెట్టుకోవడానికి, అన్ని దేశాలను గుప్పిట్లో పెట్టుకోవడానికి దేశాల దేశాల మధ్య చిచ్చు పెడుతూ యుద్ధ ప్రజల ప్రాణాలను గాల్లో కలిసే విధంగా చేస్తున్నటువంటి విధానాన్ని వామపక్ష పార్టీలు ఖండిస్తూ ఉన్నాయి. అందుకని చెప్తూ గాజాలో వందలాది వేలాది మంది పౌరులు చనిపోవడం జరిగింది, ఆస్తి నష్టం జరగడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, ఈ యొక్క విధానాలు యుద్ధాలను వెంటనే ఆపండి. ఐక్యరాజ్య సమితి ఏం చేస్తుంది ఈ సందర్భంగా వామపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. ఐక్యరాజ్య సమితి ఉండేది యుద్ధాల్ని ఆపడానికి, స్నేహపూర్వకంగా వాతావరణం సృష్టించి వాళ్ళంతా కూడా శాంతియుతంగా ఉండడానికి, ప్రపంచ శాంతిని కాపాడడానికి ఈ యొక్క ఐక్యరాజ్య సమితి ఉపయోగపడాలా. కానీ అది యొక్క ఇది లేదనేది ఈ సందర్భంగా తెలుస్తుంది. అందుకే వామపక్ష పార్టీల తరపున గాజాపై జరుగుతున్న యుద్ధాన్ని నిరసిస్తూ ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ పార్టీ CPM కలిసి ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నాం.